Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు ఈ వీడియోలో మనం వాళ్ళు ఆదాయాన్ని పెంచుకుంటూ ఆర్థికంగా ఎదగడానికి కొన్ని అద్భుతమైన మార్గాలు ఉన్నాయి, వాటి గురించి డిస్కస్ చేద్దాం. అలాగే లేడీస్ ఇంట్లోనే ఉంటూ ఏదో ఒక వర్క్ చేసుకుంటూ నెలకి ఎంతో కొంత సంపాదన వచ్చే విధంగా ఎలా ప్లాన్ చేసుకోవచ్చో కొన్ని వేస్ ఉన్నాయి, అవి కూడా షేర్ చేస్తాను. దాంతోపాటు మన ఆర్థిక ప్రణాళిక ఎలా ఉండాలి, మాకు ఎటువంటి ఇన్కమ్ సోర్సెస్ ఉన్నాయి, మేము మనీని ఎలా జనరేట్ చేసుకుంటున్నాం అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో అలాగే పిల్లలు కూడా ఎలా అయితే చదివితే మంచిగా ఫ్యూచర్లో ఒక మంచి కెరియర్ని వాళ్ళంతటా వాళ్ళు ఎంచుకోగలుగుతారు, బట్టి పట్టకుండా ఎప్పటి నుంచే స్కిల్ఫుల్గా ఎలా చదవాలి, అలాగే వాళ్ళ స్కిల్స్ డెవలప్ అవ్వడానికి, వాళ్ళు మంచిగా ఫ్యూచర్లో మంచి కెరియర్లో సెటిల్ అవ్వడానికి మనం ఎలాంటి హెల్ప్ అనేది వాళ్ళకి ప్రొవైడ్ చేయాలో కూడా షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఇక్కడ నుంచి వీడియో అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి. సో ఈ రోజుల్లో మనకున్న ఖర్చులకి నెలకు ఒక 30,000 రూపాయలన్నా శాలరీ రాకపోతే ఒక ఫ్యామిలీ ఆఫ్ ఫోర్ బతకడం అనేది చాలా కష్టమైపోయింది. ఇంట్లో ఉండే నిత్యావసరాలు అవ్వచ్చు, పిల్లల చదువులు, మన ఆరోగ్య సమస్యలు, దానికి తోడు మన ఫ్యామిలీలో ఉండే ఇంకా అదర్ ఎక్స్పెన్సెస్ అన్నీ కలుపుకుని కనీసం నెలకు ఒక 30,000 రూపాయలన్నా శాలరీ లేకపోతే అసలు బ్రతకడం అనేది చాలా కష్టమైపోయింది. కానీ మనలో ఎంతమందికి ఆ నెలకు 30,000 శాలరీ వస్తుంది అనేది క్వశ్చన్ మార్క్ అనే చెప్పాలి. ఎందుకంటే చాలా మంది middle class and lower middle class వాళ్ళు మినిమం 20,000, 20,000 లోపు శాలరీ కూడా చాలా మంది వర్క్ చేస్తున్నారు. అండ్ అదే శాలరీకి ఇంట్లో ఉన్న నలుగురు కూడా మొత్తం అందరూ డిపెండ్ అయి బ్రతుకుతూ ఉన్నారు కదా. సో దీనివల్ల వచ్చే సమస్యలు ఏంటంటే మనకి ఎప్పుడన్నా హెల్త్ ఇష్యూ వచ్చిందనుకోండి, దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకోలేము. అలాగే రెగ్యులర్గా మనం తినే నిత్యావసరాలు అంటే కూరగాయలు కానీ, సరుకులు కానీ, పాలు, పెరుగు, గుడ్లు, సో ఇలాంటి మినిమం థింగ్స్ కూడా కొనుక్కోలేము అనమాట. సో అంటే మనకి చక్కగా రోజు ప్రశాంతంగా భోజనం చేయడానికి కావాల్సిన మినిమం థింగ్స్ కూడా సమకూర్చుకోవడానికి మనీ అనేది సరిపోవట్లేదు. Because ఖర్చులు పెరిగిపోవడం, అంటే సరుకుల ధరలు పెరిగిపోయాయి, కూరగాయలు పెరిగిపోయాయి, మిగిలిన అన్ని ఖర్చులు కూడా పెరిగిపోయాయి అనమాట. లైక్ స్కూల్ ఫీజులు అవ్వచ్చు, మన హెల్త్ ఎక్స్పెన్సెస్ అవ్వచ్చు, హాస్పిటల్ బిల్స్ అవ్వచ్చు, అన్ని రకాలుగా పెరిగిపోయాయి. సో ఈ మినిమం శాలరీ లేకపోవడం వల్ల మినిమం మనం తినే ఫుడ్ కూడా క్వాలిటీ తగ్గిపోయింది కాబట్టి తీసుకోకపోవడం వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ఆ హెల్త్ ఇష్యూ వస్తే మనం హాస్పిటల్కి వెళ్ళడానికి ఆ బిల్లులు కట్టలేక, ఆ మెడిసిన్స్ అంత రేట్ పెట్టి కొనలేక చాలా మంది ఇంట్లోనే ఆ హెల్త్ ఇష్యూస్తో బాధపడుతూ చాలా సఫర్ అవుతూ వస్తున్నారు కదా. అండ్ అవన్నీ చూస్తూ ఫ్యామిలీ హార్మోని అనేది చాలా వరకు డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. ఇంట్లో ఎవరైనా సిక్ అయిన పర్సన్ ఉంటే వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ ఇవ్వలేకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మెంటల్గా సఫర్ అవుతూ ఉంటారు. సో వీటన్నిటికీ రీజన్ ఏంటంటే మనకి సరైన నెల ఆదాయం లేకపోవడం అనమాట. సో కరెక్ట్గా నెలకి ఒక 40-50 వేలు సంపాదించే వాళ్ళైతే ఇవన్నీ ఖర్చులు మంచిగా మేనేజ్ చేసుకుంటూ హ్యాపీగా హెల్దీ ఎన్విరాన్మెంట్లో ప్రశాంతంగా బ్రతకగలుగుతారు. బట్ అంత ఇన్కమ్ ఎవరికి వస్తుంది అనేది అది కూడా క్వశ్చన్ మార్కే. ఎందుకంటే చాలా వరకు మిడిల్ క్లాస్ వాళ్ళు మ్యాక్సిమం మార్నింగ్ వెళ్తే నైట్ వరకు ఉండే జాబులు చేయడానికి ఇష్టపడతారు. సో పొద్దు నుంచి సాయంత్రం వరకు చేసిన జాబ్లో కూడా చాలా మందికి 15,000 20,000 శాలరీ వస్తుంది. సో ఆ శాలరీతో మొత్తం ఇంటిల్లి పాది బ్రతకాల్సి వస్తుంది అనమాట. సో ఇలా ఉండడం వల్లే ఆ శాలరీ సరిపోక ఎర్న్ చేసే పర్సన్కి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినా లేదంటే ఆ పర్సన్ ఎర్నింగ్ సరిపోకపోయినా ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ అవుతుంది. కానీ ఏంటంటే చాలా మంది లేడీస్ ఇంకా ఇనిషియేటివ్ తీసుకుని బయటకు వచ్చి జాబ్స్ చేస్తున్నారు. కొంతమంది కుదరక ఇంట్లోనే ఉండి ఎలా చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించి ఆన్లైన్లో వచ్చే వర్క్ ఫ్రమ్ హోమ్లని అవన్నీ ఇవన్నీ చూసుకుంటూ వాటిలో చాలా వరకు మోసపోవడమే జరుగుతుంది అనమాట. అంతేగాని ఎవరో సక్సెస్ఫుల్గా ఫ్యామిలీని లీడ్ చేయడం అనేది జరగట్లేదు. బట్ వీటన్నిటికీ చెక్ పెట్టి మనం మంచిగా ఆర్థికంగా ముందుకు ఎదగాలి అనుకుంటే కనుక ఒక మంచి ప్రణాళికను ఫాలో అవ్వచ్చండి. అదేంటో ఈరోజు ఈ వీడియోలో మీతో నేను డిస్కస్ చేస్తాను. సో ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కూడా చక్కగా కష్టపడుతూ మంచి ఆదాయాన్ని పొందుతూ పిల్లల్ని కూడా బాగా చదివించుకుంటూ ఉన్నంతలోనే ప్రశాంతంగా బ్రతకడానికి ఒక మంచి లైఫ్ స్టైల్ని లీడ్ చేయడానికి నేను చెప్పే ఈ టిప్స్ మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి. సో అవన్నీ మీకు తెలియాలంటే వీడియోని కంప్లీట్గా వాచ్ చేయండి, అప్పుడే మీకు ఒక మంచి అవగాహన అయితే వస్తుంది. సో ఫస్ట్ ఇంట్లో ఉండే మగవాళ్లే మెయిన్ కీ రోల్ పోషిస్తారు కాబట్టి వాళ్ళ ఆదాయంతోనే ఇల్లంతా గడుస్తుంది కాబట్టి జెంట్స్ గురించే మాట్లాడుకుందాము. సో చాలా మంది ఏంటంటే, నేను తప్పుగా అయితే ఎవరిని పోర్ట్రేట్ చేయట్లేదండి, బట్ ప్రజెంట్ బయట ఉన్న సిచ్యువేషన్స్ నేను చూసినవి, నా ఎక్స్పీరియన్స్లు అండ్ నేను ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్లో విన్నవన్నీ కూడా నాకు అవన్నీ కలిసి ఒక వీడియో చేయాలనిపించింది అనమాట. ఎక్స్పీరియన్సెస్ అన్నిటి నుంచి వచ్చిన వీడియోనే ఇది. సో అందుకే చెప్తున్నాను, ఎవరు దీన్ని పర్సనల్గా అయితే తీసుకోవద్దు, బట్ జనరల్గా మాట్లాడుతున్నాను, ఫ్యాక్ట్ అనమాట. ఏంటంటే చాలా మంది చదువుకున్న వయసులో సరిగ్గా చదువుకోకపోవడం, అంటే చదువుని లైట్ తీసుకుని ఏదో ఆడుతూ పాడుతూ చదువుకుని స్కిల్స్ కూడా మెయింటైన్ చేయకుండా సబ్జెక్ట్ పట్ల నాలెడ్జ్ లేకుండా ఏదో అలా అలా చదివేసి బయటకు వచ్చేస్తారు, ఇంటర్ డిగ్రీలు కంప్లీట్ చేసేస్తున్నారు.
మినిమం
సో దానివల్ల ఏంటంటే మనకి బయట సూపర్ మార్కెట్స్లో కానీ లేదంటే ఏదైనా ఎలక్ట్రానిక్ స్టోర్స్లో కానీ జాబ్స్లో జాయిన్ అవుతున్నారు. వాళ్ళు చూస్తే ఏంటంటే మినిమం మన దగ్గర స్కిల్ ఉందనుకోండి ఒక 20,000-25,000 వరకు ఇస్తారు, అది కూడా చాలా కష్టం అనమాట. లేకపోతే యావరేజ్గా 15,000 to 18,000 శాలరీలో చాలా మంది వర్క్ చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కువ మంది చదువుకున్న టైంలో ఎక్కువ స్కిల్స్ మీద దృష్టి పెట్టకుండా చదువుకున్న ఆ టైంని యూటిలైజ్ చేసుకోకుండా ఆడుతూ పాడుతూ చదివేసి వచ్చేయడం వల్ల లో స్కిల్ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉండడం వల్ల వాళ్ళకు కూడా తక్కువ వేస్కి ఎక్కువ మంది దొరికేస్తున్నారు. సో మనం డిమాండ్ చేయడానికి కూడా అక్కడ తక్కువగా ఉంటుంది అనమాట ఛాన్స్. సో దానివల్ల ఏంటంటే ఏదో ఒక జాబ్ చేస్తున్నాం, చదువుకున్నాం కదా, చదువుకుని జాబ్ చేయకుండా ఏదైనా వేరే పని చేసుకుంటే మన చిన్నతనం అయిపోతుంది, అందరి ముందు మనం బ్లేమ్ అయిపోతాము, ఏంటి ఇంత చదువుకుని ఈ పని చేస్తున్నావా ఆ పని చేస్తున్నావా అని చెప్పేసి ఎవరైనా ఏమైనా అంటారేమో అన్న భయంతో అదే తక్కువ శాలరీకి అదే జాబ్ చేయడానికి ఇష్టపడుతున్నాం అనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే మనం వర్క్ చేసే కంపెనీ వాడు గ్రో అవుతాడు తప్ప మనం ఎప్పుడు డౌన్ అవుతాము. అండ్ వర్క్ చేసే అవర్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. మార్నింగ్ 9, 9:30కి వెళ్తే నైట్ 9, 9:30 వరకు వర్క్ చేస్తారు. కానీ వాళ్ళకి వచ్చే శాలరీ 15,000 to 18,000 మాత్రమే. కానీ చాలా మంది అవుట్ ఆఫ్ the box అయితే అసలు ఆలోచించరు. అంటే చదువుకున్న వయసులో పోనీ ఏదో చేశారు అలా అయిపోయింది రైట్ అనుకున్నా వదిలేసాం, ఏదో కెరియర్ కావాలి కదా, ఏదో జాబ్ కావాలి కదా అని జాయిన్ అయ్యాము. బట్ దానిలో ఎలా ముందుకెళ్ళాలో కూడా ఆలోచించరు. ఏదో రోజు మార్నింగ్ వెళ్తున్నామా, సాయంత్రం వరకు వర్క్ చేసుకుని వస్తున్నామా, ఇంకా అయిపోయింది అన్నట్టు ఉంటారు తప్ప ఎవ్రీడే మనం అసలు ఆ వర్క్ గురించి ఏం నేర్చుకుంటున్నాము, ఇప్పుడున్న పొజిషన్ నుంచి నెక్స్ట్ పొజిషన్కి ప్రమోట్ అవ్వాలంటే మనం ఎంత స్కిల్ని దానిపైన చూపించాలి, ఆ స్కిల్ మనం ఎలా నేర్చుకోవాలి, ఏ స్కిల్ ఉంటే మనం ఇంకా అప్గ్రేడ్ అవుతాం మనం ఉన్న ఫీల్డ్లో అనేది ఆలోచించట్లేదు. ఎవ్రీడే మనం ఎంతో కొంత ఎఫర్ట్ పెట్టి ఒక గంట అయినా మన స్కిల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి, లేదంటే ఎక్స్ట్రాగా ఏదో ఒక వర్క్ నేర్చుకోవడానికి పెట్టామనుకోండి, సో దానివల్ల ఏం జరుగుతుందంటే మనం నెక్స్ట్ ఒక 5 ఇయర్స్లోనో 10 ఇయర్స్లోనో ఆ స్కిల్ మనకి మనీ రూపంలో కన్వర్ట్ అవుతుంది అనమాట. అండ్ మన శాలరీ కూడా డ్రాస్టిక్గా పెరుగుతుందని చెప్పాలి. అండ్ అలా ఏం చేయకుండా రోజు ఏదో వెళ్తున్నామో వస్తున్నామో అన్నట్టు ఉన్నాం అనుకోండి, ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది, అంటే ఖర్చులు పెరుగుతాయి, కానీ మన శాలరీ మాత్రం అసలు పెరగదు, అక్కడే ఉండిపోతాము. అండ్ ఇంకా ఉండే కొద్దీ మన సిచ్యువేషన్ కూడా వరస్ట్ అవుతుంది, మన ఫ్యామిలీ సిచ్యువేషన్ కూడా వరస్ట్ అవుతుంది. సో ఏం చేయాలంటే ఎవరు ఏ జాబ్ చేస్తున్నా కూడా ఆ జాబ్లో మనకి ఇష్టం ఉండి మనం ఆ జాబ్లో జాయిన్ అయ్యాము, దీనిలోనే కంటిన్యూ అవ్వాలి, నేను అనవసరంగా వేరే ఫీల్డ్కి వెళ్ళాలనుకోవట్లేదు అనుకున్నారనుకోండి, మనం ఉన్న ఫీల్డ్లో మనం ఏదో ఒక విషయాన్ని ప్రతిరోజు ఒక గంట అయినా టైం కేటాయించి, అది ఓవర్ నైట్ అయినా లేట్ అయినా కూడా ఆ గంట ఒక స్కిల్ నేర్చుకోవడానికి ఖర్చు పెట్టాలి. అండ్ మన సంపాదనలో ఒక 1000 2000 ఎవ్రీ మంత్ ఖర్చు పెట్టడానికైనా సరే వెనకాడకూడదు అనమాట. ఎందుకంటే మనం ఒక స్కిల్ నేర్చుకున్నాం అనుకోండి, ఒక వర్క్ నేర్చుకుంటే అది మనకి నెక్స్ట్ టైము మనం ఇంకా డబుల్ మనీ సంపాదించడానికి ఉపయోగపడుతుంది. సో అలా మనం అప్గ్రేడ్ అవుతూ రావాలి జాబ్స్లో. అలా అప్గ్రేడ్ అవుతూ వచ్చారనుకోండి, ఫ్యూచర్లో మనం ఇంకా ఎక్కువ మనీ జనరేట్ చేయడానికి, మన సంపాదనని ఇంకా పెంచుకోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది అనమాట. సో అదొక వే. సో అలా కాదు, మనం ఉన్న ఫీల్డ్లో గ్రోత్ లేదు, మనం ఎన్నాళ్ళు చేసినా ఇంకా నెక్స్ట్ పొజిషన్కి వెళ్ళడానికి మనకు ఛాన్స్ లేదు, మనం స్కిల్స్ నేర్చుకోవడానికి కూడా మనం అక్కడ వర్క్ చేస్తూ స్కిల్ నేర్చుకునే టైం లేదు అనుకోండి, అప్పుడు మీరు ఆ జాబ్ని క్విట్ చేయడమే బెస్ట్. నిజంగానే చెప్తున్నాను. ఎందుకంటే అలా గ్రోత్ లేని జాబ్ ఎన్నాళ్ళు చేస్తారు చెప్పండి? సంవత్సరం, 2 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, ఈ అన్ని సంవత్సరాలు చేసుకుంటూ వచ్చి ఒక 1000 2000 హైక్ చూసుకుంటూ వెళ్ళారనుకోండి, అది ఇన్ఫ్లేషన్లోనే కొట్టుకుపోతుంది. మన 1000 2000 శాలరీ కన్నా ఖర్చులు ఇంకా ఎక్కువ పెరుగుతాయి అనమాట ఎవ్రీ ఇయర్. సో దానివల్ల ఉపయోగం ఉండకపోగా మన ఫ్యామిలీ ఇంకా డౌన్ అవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం అనవసరమైన షై ఫీలింగ్స్, వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనుకోకుండా చిన్న చిన్నగా ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి. పెద్ద పెద్దగా ఏం చేయక్కర్లేదు. హోల్సేల్గా ఫ్రూట్స్ తీసుకొచ్చి ఆ రోజుకి ఆ రోజు సేల్ చేసుకోవడం. ఇప్పుడు చాలా మంది రోడ్ సైడ్ పెట్టి సేల్ చేస్తున్నారు కదా, సో దానిలో మినిమం రోజుకు ఒక 1000 రూపాయలైనా సంపాదించగలుగుతారు. సో మీరు నెలంతా కష్టపడినా సరే ఒక 30,000 రూపాయల శాలరీ వస్తుంది. అంటే మీరు పొద్దు నుంచి రాత్రి వరకు కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. కొంచెం మనం ఆ షై ఫీలింగ్ని, సిగ్గుని పక్కన పెట్టేసి మన ఫ్యామిలీ కోసం, మన గ్రోత్ కోసం మనం కష్టపడుతున్నాం అనుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం ఎక్కువ మనీ జనరేట్ చేసి మన ఫ్యామిలీని హ్యాపీగా హెల్తీగా ఉంచుకోగలిగాం అనుకోండి, నలుగురిలో మనకి ఇంకా రెస్పెక్ట్ పెరుగుతుంది, మనం చేసే పనికి కూడా ఫ్యూచర్లో వాల్యూ పెరుగుతుంది అనమాట. సో మనం ముందు ఒక స్టెప్ తీసుకుని ముందుకెళ్తేనే ఫ్యూచర్లో మనం చేసే వర్క్కి మనకి రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది. అలా కాకుండా అదే జాబ్లో అదే 15,000 20,000 ఉండిపోయి ఆ శాలరీ సరిపోకుండా ఇంకా ఫ్యామిలీ డౌన్ చేసుకుంటూ వచ్చామనుకోండి, ఉన్న వాల్యూ కూడా పోతుంది. అండ్ అలాగే మన పిల్లలు మనం కూడా చాలా ఎఫెక్ట్ అవ్వాల్సి వస్తుంది అనమాట. అందుకనే చిన్న చిన్న బిజినెస్ లైక్ ఏదో చాలా మంది ఇప్పుడు సమ్మర్ వస్తుంది అనుకోండి, కోకోనట్ వాటర్ పెడుతున్నారు, లేదంటే షుగర్ కేన్ జ్యూస్ పెడుతున్నారు. అలాంటివి ఏదైనా చిన్నవి అమౌంట్ ఉంటే సెటప్ చేసుకోవడం. లేదు అనుకుంటే ఆ రోజుకి ఆ రోజు చేసుకునేవి ఏంటంటే కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, ఫ్రూట్స్ కానీ మనం ఎంతో కొంత ఒక 3,000 4,000 ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఆ రోజు తెచ్చుకుని ఆ రోజు సాయంత్రం వరకు అవి సిటీస్లో అవుట్స్కట్స్లో అట్లా పెట్టుకుని సేల్ చేసుకోవడం. ఒక బైక్ ఉన్నా సరిపోద్ది. చాలా మంది తెలివిగా ఆలోచించి అలా కూడా చేసుకుంటున్నారు. అలా రోజు ఒక 1000 రూపాయలైనా ఖచ్చితంగా సంపాదించగలుగుతారు. సో ఇలా ఏంటంటే చిన్న చిన్న బిజినెస్లు మనకు చూడడానికి చీప్గా కనిపిస్తాయి కానీ వాటి నుంచి వచ్చే మనీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. డైలీ ఒక 1000 రూపాయలు మీరు ఒక జాబ్ చేసి సంపాదించాలంటే చాలా కష్టం. బట్ ఈ బిజినెస్ చేస్తే కొన్ని అవర్స్లో మీరు సంపాదించగలుగుతారు. కష్టం ఎక్కువగానే ఉంటుంది అండ్ ఎదుటి వాళ్ళు చూసి మమ్మల్ని మాట్లాడతారు అనుకోవడం కూడా ఎక్కువగానే ఉంటుంది. బట్ మనల్ని అనేవాళ్ళు వచ్చి మనకి పెట్టరు కదా, మనల్ని అనేవాళ్ళు వచ్చి మనల్ని పోషించరు. మనం ఎప్పుడైతే మంచి పొజిషన్లో ఉంటామో అప్పుడు వాళ్ళందరూ మనల్ని అప్రిషియేట్ చేస్తారనమాట, మన వాళ్ళని చెప్పుకుంటారు. మన దగ్గర ఏం లేదనుకోండి ఎవరు కనీసం మనం చూడటానికి కూడా ఇష్టపడరు అనమాట. మన పిల్లలకు కూడా మనం మంచి లైఫ్ని ఇవ్వలేము, మనం మంచి క్వాలిటీ ఫుడ్ని కూడా తినలేము అనమాట. సో అందుకే అలాంటివి ప్రిఫర్ చేయండి. మనీ ఉన్నాయనుకోండి చిన్నగా ఏదైనా హోటల్ బిజినెస్ స్టార్ట్ చేయడము, లేదంటే ఇలా చెప్పాను కదా షుగర్ కేన్ జ్యూస్ లాంటివి ఏదైనా సీజనల్గా పెట్టుకుని చిన్న చిన్న బిజినెస్లు చేసుకోవడమో చేయాలి. మనీ లేవనుకుంటే ఆ రోజుకి ఆ రోజు చేసే బిజినెస్లు చెప్పాను కదా ఇప్పుడు నేను, ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు కానీ. సో ఇలాంటివన్నీ సీజనల్గా దొరికే ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఇట్లాంటివన్నీ తెచ్చుకుని రోడ్ సైడ్ పెట్టుకుని సేల్ చేసుకుని ఆ రోజుకి ఆ రోజు చేసుకుంటే అలా మెల్లమెల్లగా గ్రో అవుతూ రావచ్చు. సో ఆ ఫీల్డ్లో మనం గ్రోత్ తీసుకొచ్చామనుకోండి మనకి ఇంకా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ 1000 రూపాయలు లేదంటే 500తో స్టార్ట్ అయింది అనుకోండి డైలీ సంపాదన, అది 1000 అవుతుంది, 1500 అవుతుంది, 2000 అవుతుంది. సో దీనిలో గ్రోత్ ఉంటుంది కాబట్టి మన ఇన్ఫ్లేషన్ తట్టుకుని నిలబడగలుగుతాము. దాంతోపాటు మనం ఫ్యూచర్లో కూడా ముందుకెళ్ళగలుగుతాం అనమాట. దీనిలో కష్టం కూడా ఉంటుంది. కష్టపడి పని చేస్తేనే ఏదైనా వస్తుందండి. కష్టపడకుండా ఇంట్లో కూర్చుంటే ఏమొస్తుంది చెప్పండి. ఎప్పుడైనా సరే మనం కష్టపడి పని చేసామనుకోండి దాని నుంచి వచ్చిన మనీ సాటిస్ఫాక్షన్ వేరేగా ఉంటుంది. అండ్ ఇలా కష్టపడడం వల్ల మన కష్టానికి ఒక వాల్యూ ఉంటుంది. అదే కష్టం తీసుకెళ్ళి ఏదో షాప్లోనో లేదంటే ఎక్కడో ఒక స్టోర్లోనే జాయిన్ అయ్యి మన కష్టం అంతటిని వాళ్ళకి దారపోసాం అనుకోండి, వాళ్ళు ఎదుగుతారు తప్ప మనం ఎప్పుడు కిందే ఉంటాం అనమాట. సో ఈ క్యాల్కులేషన్ని దృష్టిలో పెట్టుకుని మెన్ కష్టపడితే ఖచ్చితంగా మనకి రిజల్ట్ అనేది ఉంటుంది. అండ్ చాలామంది ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కూడా వర్క్ చేస్తూ ఉంటారు కదా, సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఇది ఒక ఐడియా అనమాట. వాళ్ళు కూడా డైలీ వేస్కి వర్క్ చేస్తూ ఉంటారు, కొంత సంపాదన కూడా బాగానే ఉంటుంది. అండ్ 750 to 850 అలా ఇస్తారేమో కదా. సో దానికి తోడు ఏంటంటే మనం బిల్డింగ్ మెటీరియల్స్ ఆ కన్సల్ట్ ఏదైతే మనం వర్క్ చేస్తున్నామో దానికి రిలవెంట్గా ఉన్న పని చేయాలి. అంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఫీల్డ్ తీసుకుంటే దానికి సంబంధించిన బిల్డింగ్ మెటీరియల్స్, సెంటరింగ్ వర్క్కి సంబంధించిన మెటీరియల్స్ ఉంటాయి కదా, అవి చిన్న చిన్నగా అమౌంట్ దాచుకుని కొనుక్కోవడం. సో వాటిని రెంట్కి ఇస్తూ రావడం. స్టార్టింగ్లో ఒక 500 వచ్చింది అనుకోండి, తర్వాత 1000 అవుద్ది, 1500, 2000 అవుద్ది రెంట్. అంటే మనం సంపాదించిన దాంతో పాటుగా మనకి ఈక్వల్గా ప్యాసివ్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుద్ది అనమాట. అంటే మనం చేసే పనితో పాటు ఒక ప్యాసివ్ ఇన్కమ్ సోర్స్ ఉండాలి. సపోజ్ ఒక టీచర్ ఉన్నారనుకోండి, సాయంత్రం ట్యూషన్ కూడా చెప్తున్నారనుకోండి, రెగ్యులర్గా మనకు అది ఒక మంచి ఇన్కమ్ సోర్స్ అవుతుంది. అంటే మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు స్కూల్లో శాలరీ వస్తుంది, ఈవినింగ్ ట్యూషన్లో వస్తుంది అనమాట. సో ఇలా బ్యాలెన్స్ చేసుకుంటే ఏంటంటే డ్యూయల్ ఇన్కమ్ని జనరేట్ చేయొచ్చు. ఇప్పుడు నార్మల్గా వర్క్ చేసుకునే వాళ్ళు ఉన్నారనుకోండి, చెప్పాను కదా తాప మేస్త్రి లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు దీన్ని అదనంగా చేసుకోవచ్చు. ఒకవేళ హోటల్ పెట్టారనుకోండి, మీరు మార్నింగ్ టిఫిన్ సెంటర్ పెట్టుకోండి, సాయంత్రం దోశ బ్యాటర్ లాంటివి ఎలాగో మీరు నెక్స్ట్ డే మార్నింగ్ ప్రిపేర్ చేసుకుంటారు కదా, సో దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ లాంటివి చక్కగా కాసేపు కూర్చుని ఒక 2-3 గంటలు సేల్ చేశారనుకోండి, వాళ్ళకైతే ఇలాంటివి చాలా హెల్ప్ అవుతాయి అనమాట.
సిటీస్‌లో ఉండే
అంటే మార్నింగ్ మన వర్క్ మనం చేసుకుంటాము, ఈవినింగ్ ఒక 3-4 అవర్స్ కష్టపడితే ఏదో ఒక ఆదాయం వచ్చే విధంగా చేసామనుకోండి, మన పిల్లలు చూసి మంచిగా నేర్చుకుంటారు, మన కష్టాన్ని చూసి వాళ్ళు నేర్చుకుంటారు, దానికి తోడు మంచిగా ఇన్కమ్ కూడా జనరేట్ చేయగలుగుతాం అనమాట. సో ఇలా మనం చేసే పనికి రిలవెంట్గా ఉండే ఏదో ఒకటి సైడ్ హసల్ పెట్టుకున్నాం అనుకోండి, దీనికి తోడు మనకి ఎంతో ఒక అమౌంట్ అనేది జనరేట్ అవుతుంది అనమాట. సో ఇలా ప్లాన్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అనమాట. చాలా మంది ఆడవాళ్ళు ఏంటంటే పొద్దు నుంచి సాయంత్రం వరకు నాకు ఇంట్లో పనులే సరిపోతాయి, పిల్లల్ని చూసుకుని హస్బెండ్ని ఆఫీస్కో జాబ్కో లేదంటే ఏదో వర్క్కో పంపించి ఇంట్లో నేను పనులు చేసుకుని రోజంతా నేను బిజీగా ఉంటాను, ఇంక నేను ఏం చేయలేకపోతున్నాను అనేవాళ్ళు ఒక లెక్క అయితే, ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నాను కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు, నా దగ్గర అమౌంట్ లేదు, ఏం చేయాలో అర్థం కాని వాళ్ళు ఇంకొక టైపు. అండ్ ఇంకొక టైప్ ఏంటంటే థర్డ్ టైప్ ఉంటారు, పల్లెటూరులో ఉంటే సిటీలో చేసేవాళ్ళు నచ్చుతుంది, సిటీలో ఉండే వాళ్ళకేమో పల్లెటూరులో ఉండి పనులు చేస్తారు కదా, చిన్న చిన్న వర్క్స్ చేసుకుంటారు, అవి నచ్చుతాయి అనమాట. సో వీళ్ళు థర్డ్ టైపు. ఇలాగా రకరకాలుగా ఆలోచించి ఎండ్ ఆఫ్ the day ఏం చేస్తారంటే అసలు ఏమీ చేయరనమాట, ఖాళీగానే ఉంటారు. సో అలా కాకుండా ఉమెన్ ఎలాంటి వర్క్స్ చేసుకుని మనం కూడా ఎంతో కొంత అమౌంట్ జనరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. సపోజ్ ఇప్పుడు హస్బెండ్ వర్క్ చేస్తున్నారండి, ఏదో ఒక వర్క్ చేస్తున్నారు, ఆయన ఒక 25,000 20 సంపాదిస్తున్నారు ఏదో ఒక వర్క్లో. సో వైఫ్ ఏంటంటే ఏదో ఒకటి యాడ్ చేసుకోవాలి. సపోజ్ పల్లెటూరులో ఉన్నారనుకోండి, మీరు ఒక చిన్న గేదెని తెచ్చుకుని ఒక గేదెని కొనుక్కుని దాన్ని పెంచుకున్నాం అనుకో, ఇంట్లోకి పాలు వస్తాయి, ఇంట్లోకి మంచి స్వచ్ఛమైన పెరుగు వస్తుంది, దాంతోపాటు బయట ఎంతో కొంత సేల్ చేస్తే మినిమం రోజుకు ఒక 200-300 సంపాదించుకోవచ్చు. సో రోజుకు ఒక 200-300 సంపాదిస్తే నెలకు ఒక 9,000 రూపాయలు సంపాదన ఉంటుంది. సో చిన్నగానే చూస్తారు చాలా మంది, కానీ అది కష్టమే, నేను కాదనట్లేదు. ఒక గేదెని పెంచడం అంటే ఇంట్లో దానికి టైం టు టైం అన్ని చూసుకోవాలి, పాలు తీయాలి, సో ఈ పనులన్నీ ఉంటాయి. కాకపోతే ఏంటంటే పల్లెటూరులో ఉండేవాళ్ళు వేరే ఊరు వెళ్ళి సిటీ వెళ్ళి అక్కడ వర్క్ చేసి ఇంటికి వచ్చి మళ్ళీ ఇంట్లో పనులు చేసుకోవడం అన్ని కష్టం అవుతుంది. అలా కాకుండా ఇంట్లోనే మనకున్న రిసోర్సెస్ని యూజ్ చేసుకుని ఒక గేదెని పెంచుకుని అలా పాల వ్యాపారంలా చేసుకున్నాం అనుకోండి, పల్లెటూరులో ఇప్పుడు లీటర్ పాలు 80 రూపాయలు సేల్ చేస్తున్నారు. అండ్ అలాగే చాలా మందికి ఇలా స్వచ్ఛమైన పాలు దొరకడం కూడా చాలా కష్టంగా ఉంది. కాబట్టి 1 లేదా 2 గేదెలు మన కెపాసిటీ మనకున్న ప్లేస్ని బట్టి అరేంజ్ చేసుకుని వాటిని పాలు అమ్ముకుంటూ మన ఇంట్లో వాళ్ళకు కూడా చక్కగా మంచి ఫుడ్ని ఇస్తూ మనం మేనేజ్ చేసుకుంటే ఇంట్లోనూ బాగుంటుంది అండ్ బయట కూడా మనకు మంచి ఇన్కమ్ సోర్స్ అవుతుంది. అండ్ దాంతోపాటు ఒక 3-4 నాటుకోళ్ళు పెంచామనుకోండి, నాటుకోడి గుడ్లు కూడా మంచి డిమాండ్ ఉందన్నమాట. షాప్స్ వాళ్ళు తీసుకుంటారు, ఆర్ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు ఎవరినైనా అడిగినా వాళ్ళు తీసుకుంటారు. నార్మల్ ఎగ్ కన్నా ఆ ఎగ్ రేట్ ఎక్కువ ఉంటుంది, ఆ చికెన్ కూడా రేట్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో అలా సేల్ చేసుకోవచ్చు. అంటే ఒక 4-5 కోళ్ళని తెచ్చుకుని ఒక గేదెని తెచ్చుకుని వాటినన్నింటినీ చూసుకుంటూ ఇంట్లో పనులు చూసుకుంటూ రోజు ఒక 4-5 గంటలు ఆ కోళ్ళకి అండ్ ఆ ఒక గేదెకి స్పెండ్ చేశారనుకోండి, చదువుకోకుండా పల్లెటూరులో ఉన్న వాళ్ళైతే. సో బయటకు వెళ్ళి ఎక్కడో వర్క్ చేసేదానికన్నా ఇక్కడ ఇంటి దగ్గరే ఉండే ఒక 20,000 వరకు మీరు ఈజీగా సంపాదించుకోగలుగుతారు ఇలా వర్క్ చేసుకుంటే. అండ్ దానికి తోడు ఇంటి దగ్గర ఆకుకూరలు, కూరగాయలు లాంటివి చిన్న చిన్నగా పండించుకున్నారనుకోండి, మనకి వారానికి సరిపడా ఎంతో కొంత కూరగాయలు వస్తాయి. నేను మా టెర్రస్ గార్డెన్ చూపిస్తాను కదా, అసలు ఆంటీకి చిన్న ప్లేస్ ఉంది అండ్ టెర్రస్ పైన అది కూడా ఆంటీ చాలా రకాల కూరగాయలు పండిస్తారు. ఇంకా అల్లం చూపించాను మీకు, పసుపు చూపించాను, బంగాళదుంప, క్యారెట్, అన్ని రకాల కుండీలో వేసి పెంచుతున్నారు. అదే పల్లెటూరులో ఉండి ఇంటి దగ్గర ప్లేస్ ఉన్న వాళ్ళు దాన్ని ఈజీగా వదిలేస్తారనమాట. అలా వదలకుండా చక్కగా గేదెని పెంచుకుంటే పాలు వస్తాయి, ఇంట్లో స్వచ్ఛమైన పెరుగు వస్తుంది, మంచిగా హెల్దీగా తినొచ్చు, మనం హెల్దీగా ఉంటాము. దానికి తోడు కోళ్ళని పెంచుకుంటే ఒక కోడిగుడ్లు మనం కన్జ్యూమ్ చేస్తాం, మిగిలిన ఒక 3-4 కోడిగుడ్లు బయట సేల్ చేసుకుంటే ఇన్కమ్ వస్తుంది, ఇంట్లో వాళ్ళు హెల్దీగా తింటారు. అండ్ దానికి తోడు ఆకుకూరలు కూరగాయలు కూడా మొక్కలు వేసి సాయంత్రం చక్కగా మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. చక్కగా మనం వాటి దగ్గర వాటర్ పోసుకుంటూ వాటికి వచ్చిన ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ తింటూ ఉంటే ఎంత సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుందో. అండ్ దానికి తోడు ఈ ఆకుకూరలు కూరగాయల ఖర్చు కూడా చాలా వరకు తగ్గించుకున్న వాళ్ళు అవుతాం అనమాట. సో ఇలా ఇంట్లో ఉంటూ చేసుకోవడం వల్ల ఏంటంటే ఇంట్లో ఖర్చులు తగ్గుతాయి అండ్ ఇన్కమ్ కూడా వస్తుంది. ఇంట్లో ఖర్చులు తగ్గుతూ నెలకు 10 నుంచి 15 వేలు సంపాదించారనుకోండి, అది చాలా పెద్ద విషయం. అసలు ఇంట్లో మంచిగా నేచురల్ ఫుడ్ తినొచ్చు, దానికి తోడు మన పిల్లలకి హెల్దీగా వండి పెట్టుకోవచ్చు, ఇంట్లోనే ఉంటూ మన కంఫర్ట్ జోన్లోనే మంచిగా ఇన్కమ్ కూడా జనరేట్ చేసుకోవచ్చు. సో హస్బెండ్ ఒక 20,000 సంపాదిస్తుంటే వైఫ్ ఒక 10,000 to 15,000 సంపాదించారనుకోండి, 35,000 అంటే మంచి అమౌంట్. దానికి తోడు మనకి ఇంట్లో ఉండే చిన్న చిన్న ఖర్చులన్నీ తగ్గినట్టే కదా. సో ఇలా మనం ప్లాన్ చేసుకోవాలి. అంతేగాని నాకు ఇంట్లో పనులే సరిపోతున్నాయి, నేను ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను, లేదంటే మేము సిటీలో లేము, మేము పల్లెటూరులో ఉన్నాము, నాకు ఇక్కడ ప్లేస్ ఉండాలంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇట్లాంటివి అనుకోకూడదు. ఇంకా మీ దగ్గర స్కిల్ ఉంటే హోమ్ ఫుడ్స్ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, స్నాక్స్ అండ్ స్వీట్స్ తయారు చేసి సేల్ చేసుకోవచ్చు, షాప్స్ వాళ్ళకి ఇవ్వచ్చు, లేదంటే పికిల్స్ లాంటివి చేసి ఇంకా చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా కావాలంటే చేస్తామని చెప్పొచ్చు. సో పల్లెటూరులో ఉంటే ఇలా చేసుకోవచ్చు. ఆర్ సిటీలో ఉన్నారు, మీకు ప్లేస్ లేదు ఇవన్నీ చేయడానికి అనుకుంటే మనకి చాలా రకాల సూపర్ మార్కెట్స్ ఉన్నాయి, వాటిలో వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. లేదంటే కర్రీ పాయింట్స్ లాంటి వాటిలో మనం వెజిటేబుల్స్ కటింగ్ కానీ లేదంటే కర్రీస్ చేయడానికి కానీ ఇలా జాయిన్ అవ్వచ్చు. ఆర్ఎల్స్ ఏదైనా హోమ్ ఫుడ్స్ బిజినెస్ లాంటివి భీమవరం లాంటి ప్లేస్లో, అంటే భీమవరం అనే కాదులేండి, ఇప్పుడు అన్ని చోట్ల ఉన్నాయి ఈ home foods, snacks, sweets, pickles తయారు చేసే వాటిలో జాయిన్ అయ్యి మనం కూడా వాళ్ళకి హెల్పర్గా హెల్ప్ చేస్తూ జాయిన్ అయ్యామనుకోండి, మనం ఆ వర్క్ వస్తే కనుక సో చక్కగా దానిలో కూడా మనకి ఎంతో కొంత ఇన్కమ్ అనేది ఉంటుంది అనమాట. సో ఇలా చేసుకోవచ్చు. ఇంకా మనం లేదు నేను బిజినెస్ లాంటివి చేద్దాం అనుకుంటే కనుక సిటీస్లో ఉంటే ఆకుకూరలు సేల్ చేస్తున్నారు లేడీస్ చాలా మంది, అండ్ సాయంత్రం ఇడ్లీ పిండి, దోశ పిండి లాంటివి సేల్ చేస్తున్నారు, పికిల్స్ కూడా అక్కడే పెట్టి సేల్ చేస్తున్నారు. సో అలాగే దాంతోపాటు ఎగ్స్ పెట్టుకుని సేల్ చేసుకుంటున్నారు. సో ఇలాంటివన్నీ చిన్న చిన్నగా ఎవ్రీడే ఏ రోజు ఆ రోజు తీసుకుని ఏ రోజు ఆ రోజు చేసుకునేవి అనమాట. ఇంకా చాలా మంది వైఫ్ అండ్ హస్బెండ్ కలిపి ఈవినింగ్ టైమ్స్ టిఫిన్స్ లాంటివి సేల్ చేస్తున్నారు. సో ఇలాంటివన్నీ చిన్న చిన్నగానే కనబడతాయి కానీ రోజుకు మినిమం 500 నుంచి 1000 రూపాయల వరకు సంపాదించుకోవచ్చండి. డైలీ 500 సంపాదించినా ఈవినింగ్ ఆ 4 అవర్స్ 5 అవర్స్ కష్టపడి మార్నింగ్ ఏదో కొంచెం మన ఇంట్లో పనులు చేసుకుని తర్వాత ఇడ్లీ పిండి, దోశ పిండి లాంటివి ప్రిపేర్ చేసుకుని 5:30కి అలా స్టార్ట్ చేసినా 9:30 కంప్లీట్ అయిపోతాయి. 500 నుంచి 1000 రూపాయలు ఈజీగా సంపాదిస్తున్నారు. సో 500 సంపాదించినా అలాగే 15,000 రూపాయలు అన్నట్టు. పొద్దు నుంచి సాయంత్రం వరకు కూడా బయటకు వెళ్ళి కష్టపడక్కర్లేదు. ఈవినింగ్ ఆ 4-5 అవర్స్ ఆ టైంలో మన పిల్లలు ఖాళీగా ఉన్నా కాసేపు కూర్చోబెట్టినా చాలన్నమాట. చాలా మంది బయట అలా కూడా చేస్తున్నారు.
సో అలా కూడా ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ అంతా ఏంటంటే మనసుంటే మార్గాలు ఉంటాయి. మనం స్కిల్ఫుల్గా ఆలోచించగలగాలి, మనం ఏదో ఒకటి చేసి సంపాదించాలనే జీల్ ఉండాలన్నమాట. కష్టపడే తత్వం ఉండాలి మెయిన్. ఏంటంటే వీటన్నిటికీ కష్టమే ఇంపార్టెంట్. మనం డైలీ చేసే పనులకి అదనంగా ఈ పనులు తోడవుతాయి, కానీ మనం కష్టపడడానికి ఇష్టపడాలి. ఎప్పుడైతే మనం ఇష్టంగా కష్టపడతామో అప్పుడు అసలు అది కష్టమే అనిపించదు అనమాట. మనం ఇంట్లో డబ్బులు లేక, హస్బెండ్ తెచ్చే డబ్బులు సరిపోక, హెల్త్ ఇష్యూస్తో బాధపడి మంచి పిల్లలకి మంచి ఫుడ్ పెట్టలేకపోతున్నాము, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోతున్నాము అని బాధపడే కన్నా మనం కూడా మన వంతు కాంట్రిబ్యూషన్ మనం ఇచ్చామనుకోండి, ఆ 10,000 15,000 మనం కూడా సంపాదించామనుకోండి, మన ఫ్యామిలీ చాలా హ్యూజ్ డిఫరెన్స్ చూస్తుంది అనమాట. అండ్ మన ఇంట్లో పిల్లలు కూడా తల్లిదండ్రులు ఇద్దరు అలా కష్టపడి పనిచేసి సంపాదిస్తుంటే వాళ్ళకు కూడా మనీ వాల్యూ బాగా తెలుస్తుంది. అండ్ వాళ్ళు కూడా ఇంకా మంచిగా కష్టపడి చదువుకోవాలి, మేము కూడా మంచిగా సెటిల్ అవ్వాలని ఒకటి ఇండైరెక్ట్గా వాళ్ళకి అర్థమవుద్ది అనమాట. అలా కాకుండా లక్షల ఫీజులు కడుతున్నాము, మీరు ఏం చేస్తున్నారు, మీ మీద పెట్టే ఖర్చు అంతా దండగా, మేము ఎంత కష్టపడుతున్నాం అంత కష్టపడుతున్నాం అని నోటితో చెప్తే వాళ్ళు దాన్ని సోదని అనుకుంటారు. అలా కాకుండా మనం కష్టపడి మన కష్టం వాళ్ళకి తెలిసే విధంగా చూపించామనుకోండి, వాళ్ళు కూడా మంచిగా ఎదుగుతారనమాట. ఇప్పుడు ఇంకా సిటీస్లో ఉన్న పల్లెటూరులో ఉన్న చదువుకున్న లేడీస్ ఉన్నారనుకోండి, మనం ట్యూషన్స్ చెప్పచ్చు. అండ్ అలాగే ఇంటి దగ్గర చుట్టుపక్కల ఒక 10 మంది పిల్లల్ని ఒక్కొక్కరికి 500 ఫీజు అనుకున్నా 10 మందిని మనం ట్యూషన్ చెప్పినా 5,000 సంపాదించవచ్చు. ఈవినింగ్ 3 to 4 hours or 2 to 3 hours చెప్పిన. అండ్ దానికి తోడు ఆన్లైన్లో కూడా ఇప్పుడు ట్యూషన్స్ వచ్చేసినాయి, ఆన్లైన్లో కూడా ట్యూషన్స్ చెప్పచ్చు మనము. లేదు అనుకుంటే కొంచెం పర్వాలేదు, మనం డెవలప్డ్ ఏరియాలోనే సిటీస్ అట్లాంటి ప్లేసెస్లో ఉన్నామంటే home tuitions is the best option అని చెప్తాను నేనైతే. ఎందుకంటే మనం ఇంటి దగ్గర ట్యూషన్ చెప్తే మనకి 5,000 వస్తే, బయటకు వెళ్ళి ఒక గంటన్నర ట్యూషన్ చెప్తే అంటే 9th 10th ఆ స్టాండర్డ్ మనం చెప్పగలిగితే 5,000 ఇస్తారనమాట. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. నేను కూడా హోమ్ ట్యూషన్స్ చెప్పాను, నాకు ఆ అనుభవం ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. నేను జనరల్గా ఏం మాట్లాడేయట్లేదు, నేను అసలు మేము ఏం చేసామో కూడా నేను చెప్తాను. ఇవన్నీ ఎక్స్పీరియన్సెస్ ద్వారా చెప్పినవే అనమాట. నేనేమి ఏదో నోటికి వచ్చింది అక్కడ ఇక్కడ చూసి అయితే ఏం చెప్పట్లేదు. నేను అవన్నీ కూడా నెక్స్ట్ మేము ఎలా జనరేట్ చేసుకున్నాం ఇన్కమ్ సోర్సెస్, మా థాట్ ప్రాసెస్ అంతా కూడా మా ఇన్కమ్స్ చెప్తూ నేను షేర్ చేస్తాను. సో అలాగా సిటీస్లో ఉంటే మీరు హోమ్ ట్యూషన్స్ చెప్పచ్చు. ఈవినింగ్ ఒక 3 అవర్స్ ప్లాన్ చేసుకుంటే 2 హోమ్ ట్యూషన్స్ చూసుకుంటే 9th 10th range పిల్లలకి మనం చెప్పగలిగితే 10,000 రూపీస్ మనం ఈజీగా 3 అవర్స్లో సంపాదించవచ్చు. నేను అలా ఎర్న్ చేశాను, అది నేనే లైవ్ ఎగ్జాంపుల్ అనమాట, అందుకే ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను నేను. సో అలా హోమ్ ట్యూషన్స్ కూడా ఈజీగా ప్లాన్ చేసుకోవచ్చు. మన దగ్గర స్కిల్ ఉండి మనకు క్వాలిఫికేషన్ ఉంటే ఇంట్లో ట్యూషన్ సెంటర్ ప్లాన్ చేసుకున్న ఈచ్ పర్సన్ దగ్గర 1000 రూపీస్ ఛార్జ్ చేస్తే 10 మెంబర్స్ పిల్లలకి మనం ఈవినింగ్ 3 అవర్స్ అలా ట్యూషన్ చెప్తే అలా అయినా 10,000 సంపాదించవచ్చు. అది కూడా లైవ్గా మేము చేసిందే, మేము ఇంకా ఎక్కువ అమౌంట్ జనరేట్ చేసామని చెప్పాలి. 30-40 మెంబర్స్ పీపుల్ కూడా వచ్చిన టైం ఉందన్నమాట. అంతలా కూడా మేము ఇద్దరం కలిపి ట్యూషన్ సెంటర్ రన్ చేసాం, ఎందుకంటే మేము ఇద్దరం టీచింగ్ ఫీల్డే క్వాలిఫైడ్ కాబట్టి. సో అలా ఎవరైనా ఉన్నా అలా చేసుకోవచ్చు. ఆర్ఎల్స్ ఇంటర్ డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నా చుట్టుపక్కల పిల్లలకైనా ట్యూషన్ చెప్పొచ్చు. మన దగ్గర ఇంకా నాలెడ్జ్ ఉంటే, స్కిల్ ఉంటే ఆన్లైన్లో అయినా ట్యూషన్ చెప్పొచ్చు. ఇంకా లేదు అనుకుంటే మన దగ్గర నాలెడ్జ్ ఉండి కొంత చదువుకున్నాం అనుకుంటే ఇలా నాలా ఏదైనా మీరు టాపిక్స్ ఎక్స్ప్లెయిన్ చేయగలరు అనుకుంటే యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట.
సో ఇవన్నీ ఏంటంటే ఓవర్ నైట్లో ఒక రోజులో వచ్చేసి మన చేతికి డబ్బులు వచ్చి పడిపోవు అనమాట. కానీ కొన్నాళ్ళు కష్టపడాలి. కొన్నాళ్ళు కష్టపడి వర్క్ చేసి మనల్ని మనం షైన్ చేసుకుంటూ మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడానికి కొంత టైం అయితే పడుతుంది. బట్ వన్స్ మనల్ని మనం ప్రూవ్ చేసుకున్న తర్వాత మనం ఒక మంచి పొజిషన్కి వెళ్తాము, అలాగే మంచి ఇన్కమ్ కూడా జనరేట్ చేసుకుంటాం అనమాట. అప్పుడు మనకి వాల్యూ అనేది అర్థమవుతుంది. అప్పటిదాకా మనం కష్టపడుతూనే ఉండాలి. సో చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇలాంటి స్ట్రీమ్స్లో మనం ముందుకెళ్ళడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అనమాట.
సో ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పటికే 23 మినిట్స్ వచ్చేసింది కదా, అండ్ నేను ఇంకా 20 మినిట్స్ ఫుటేజ్ ఉందన్నమాట. సో టోటల్ 40 మినిట్స్ అంటే చూడటానికి చాలా కష్టం అవుతుంది. అందుకని ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో ఏంటంటే పిల్లల స్కిల్ డెవలప్ చేసుకోవడానికి మనం రెగ్యులర్గా చిన్న చిన్న స్టెప్స్ ఫాలో అయితే సరిపోతుంది. సో వాళ్ళ కెరియర్లో మంచిగా సక్సెస్ఫుల్గా సక్సెస్ అవుతారనమాట. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండ్ దాంతోపాటు మేము ప్రజెంట్ ఇన్కమ్ ఎలా జనరేట్ చేసుకుంటున్నాము, సో మా సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ ఏంటి, ఎక్కడెక్కడి నుంచి ఎంతెంత సంపాదిస్తున్నాము, సో ఐడియాస్ అన్నీ మీతో షేర్ చేస్తాను. సో that మీలో చాలామందికి కూడా యూజ్ అవుతాయి. సో అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తానండి. ఈ వీడియో ఇక్కడ వరకు చూసిన వాళ్ళకి చాలా వరకు ఇన్ఫర్మేటివ్గా అనిపించే ఉంటుంది కదా. సో అనిపిస్తే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.